అందరికీ నమస్కారం అండి. ఒక్కో మహిళకు అకౌంట్లో పదివేల రూపాయలు, మహిళలకు మోదీ దసరా గిఫ్ట్ అయితే ప్రకటన. సో ప్రధాని మోదీ మరో ఆకర్షణీయ పథకం ప్రారంభించారు. త్వరలో జరిగే పలు రాష్ట్రాల ఎన్నికలపైన మోదీ ప్రత్యేకంగా ఫోకస్ చేశారండి. అందులో భాగంగా మహిళా ఓట్ బ్యాంక్ పైన గురిపెట్టారు. వచ్చే నెలలో బీహార్ ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. ఆ సమయంలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. మహిళల సంక్షేమం కోసం డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకుంటున్న చర్యలను వివరించడం జరిగింది. బీహార్లో ఎన్నికల ముహూర్తం దగ్గర పడింది. వచ్చే నెల తొలి వారంలోనే ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయబోతుంది. దీంతో మహిళా సాధికారత, స్వయం ఉపాధి కల్పించేందుకు ఏడు వేల ఐదు వందల కోట్లతో రూపొందించిన పథకాన్ని ప్రధాని ఢిల్లీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఇందులో భాగంగా ఒక్కొక్కరికి పదివేలు చొప్పున డెబ్బై ఐదు లక్షల మంది మహిళల ఖాతాలో డబ్బు అయితే జమ కాబోతుంది. అనంతరం మాట్లాడిన మోదీ గతంలో ఆర్జేడీ పాలనలో మహిళలు చాలా బాధలు పడ్డారని, వారికి రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. వారి పాలనలో శాంతి భద్రతలు దయనీయంగా ఉండేవని, డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చాక పరిస్థితులు మెరుగుపడ్డాయని ప్రధాని చెప్పుకొచ్చారు. కాగా బీహార్లో మరోసారి ఆర్జేడీ అధికారంలోకి రాకుండా చూసుకోవాలని మహిళలకు ప్రధాని కోరారు. ఈ పథకం గురించి తనకు చెప్పినప్పుడు దాని విజన్ చూసి తను చాలా సంతోషించినట్లు ప్రధాని పేర్కొన్నారు. ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళ ఖచ్చితంగా ఈ పథకం వల్ల ప్రయోజనం పొందుతుందని వివరించారు. ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం కేంద్ర లఖ్పత్ దీదీ అభియాన్కు కొత్త బలాన్ని ఇస్తుందని ప్రధాని ఆకాంక్షించారు. ఈ పథకాల ద్వారా ప్రతి కుటుంబంలో ఒక మహిళకు ఆమెకు నచ్చిన జీవనోపాధి కార్యకలాపాల కోసం ఆర్థిక సాయం అందిస్తారని చెప్పారు. ఇక దీనివల్ల ఆమెకు సామాజిక సాధికారత, ఆర్థిక స్వాతంత్ర్యం లభిస్తాయి. ఈ స్కీమ్లో మొదట ప్రతి లబ్ధిదారులకు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ ద్వారా పదివేల రూపాయలు అందిస్తారని, తదుపరి దశలో వారు రెండు లక్షల వరకు ఆర్థిక సాయం పొందే అవకాశం ఉంటుందని ప్రధాని వెల్లడించారు.